పక్షుల పిసినారి గ్రామం. పొదుపుపురం అనే ఒక వింత గ్రామం ఉండేది. పేరుకు తగ్గట్టుగానే ఆ ఊర్లోని పక్షులన్నీ పరమ పిసినారులు. వాళ్లకు రూపాయిని రూపాయిలాగా కాదు, వజ్రంలాగా చూసుకునేవారు. ఖర్చు అనే పదం వింటేనే వాళ్లకు జ్వరం వచ్చేసేది. ఆ ఊరికి అనధికారిక అధ్యక్షురాలు పిసినారితనంలో PhD చేసిన చిచ్చుకాకి. తన నినాదం ఒక్కటే, గాలి పీల్చినా పైసలు పోతాయేమో చూసుకో. ఆ ఊర్లో tuni picchuka వంటి మంచి పక్షులున్నా ఆ పిసినారి గాలి సోకి వాళ్లు కూడా ప్రతి పైసా లెక్క పెట్టేవారు. అలాంటి పొదుపుపురంలోకి ఒకరోజు ఫ్యాషన్ ప్రపంచం నుండి ఊడిపడినట్టుగా కుహుబాతు అడుగుపెట్టింది. పట్నంలో పెరిగిన కుహుకి షాపింగ్ అంటే ప్రాణం, ఆఫర్లంటే ఆరాటం. అలాంటి కుహు తన దూరపు బంధువు మహిగ్రద్దను చూడ్డానికి ఆ గ్రామానికొచ్చింది. ఊరి పొలిమేరలో అడుగుపెట్టగానే కుహుకి ఏదో తేడాగా అనిపించింది. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. కుహుబాతు తన ఖరీదైన కళ్ళజోడు సర్దుకుంటూ, ఏమిటి గ్రామం ఇంత ప్రశాంతంగా ఉంది? కనీసం ఒక్క షాపింగ్ మాల్ కూడా లేదా? కనీసం 50% ఆఫ్ అనే బోర్డు కూడా కనిపించడం లేదే. ఇక అప్పుడే అటుగా వస్తున్న tuni picchuka చోటు చిలుక కుహుని చూసి ఆగిపోయారు. ఎవరమ్మా నువ్వు? మా ఊరికి కొత్తగా వచ్చావా? నీ బట్టలు భలే మెరుస్తున్నాయి, ఎంత కొన్నావు? నా పేరు కుహు, పట్నం నుండి వచ్చాను. ఇది నేను నిన్న కొన్న కొత్త డ్రెస్సు, జస్ట్ 5,000 రూపాయలే. ఆ మాట వినగానే తుని చోటు నోరెళ్లబెట్టారు. అమ్మ బాబాయ్, 5,000? ఆ డబ్బుతో మా ఊర్లో సగం మందికి 3 పూట్ల భోజనం పెట్టొచ్చు. కుహుబాతు ఆశ్చర్యంగా, అవునా, సరేగాని ఇక్కడ మహిగ్రద్ద గారి ఇల్లెక్కడా? ఓహో, మహి బంధువా, అందుకే ఇంత ఖరీదుగా ఉన్నావు. పదండి, మేం దారి చూపిస్తాం. కుహుని మహిగ్రద్ద ఇంటికి తీసుకెళ్లారు. మహి తన బంధువుని చూసి సంతోషపడినా తన ఖరీదైన బట్టలు బ్యాగులు చూసి లోలోపల కంగారు పడింది. అమ్మో, ఇదెన్ని రోజులుంటుందో, నా ఆస్తంతా కరిగిపోయేలా ఉందే అని అనుకుంది. ఆ రోజు సాయంత్రం అందరూ ఊరి అరుగు మీద చేరారు. కుహు రాకతో ఊరంతా కొంచెం కలకలంగా ఉంది. చిచ్చుకాకి కుహుని పైనుండి కిందకు చూస్తూ,
ఏంటి మహి, ఈ పట్నం పక్షిని ఎక్కడి నుండి పట్టుకొచ్చావు? దీని రెక్కల మీద ఉన్న రంగులు చూస్తుంటే దానికి రంగులు అద్దడానికే చాలా ఖర్చు అయి ఉంటుంది.
మహిగ్రద్ద నసుకుతూ, నా బంధువే చిచ్చు, పట్నం నుండి వచ్చింది. అందరికీ నమస్కారం. మీ గ్రామం చాలా బాగుంది, కానీ కొంచెం డల్లుగా ఉంది. ఇక్కడేమైనా ఎంటర్టైన్మెంట్ ఉంటుందా? అంటే సినిమా థియేటర్లు, రెస్టారెంట్లు లాంటివి. ఆ మాటలకు పక్షులన్నీ ఒకరి ముఖాలొకరు చూసుకున్నాయి. సినిమానా? అదెలా ఉంటుంది? అందులో పాటలు పాడితే డబ్బులొస్తాయా?
రెస్టారెంటా? ఇంట్లో వండుకుంటే రూపాయి మిగులుతుంది కదా, బయట తిండి దండగా.
కుహుబాతు తల పట్టుకొని, ఓ my God, మీరెక్కడున్నారు? సరే, కనీసం తాగడానికి మంచి కాఫీ దొరుకుతుందా? కాఫీనా? మా ఇంట్లో ఉంది, పదండి చేసిస్తాను. కుహు ఆశగా తుని ఇంటికి వెళ్ళింది. తుని ఒకే ఒక టీ స్పూన్ కాఫీ పొడితో 10 గ్లాసులు నీళ్లు కలిపి ఒక నీళ్ల కాఫీ లాంటిది తెచ్చిచ్చింది. కుహుబాతు ఒక్క గుక్క తాగి ముఖం చిట్లించి, ఇదేంటి తుని, కాఫీలా లేదు, కాఫీ గ్లాసులు కడిగిన నీళ్ళలా ఉంది. tuni picchuka అమాయకంగా, పొదుపుగా వాడాలి కదమ్మా, ఒక్క స్పూన్తో 10 కప్పులొస్తుంది, అదే అసలైన పొదుపు. కుహుకి ఆ గ్రామంలో పిచ్చెక్కిపోయేలా ఉంది. ఎక్కడ చూసినా పొదుపు పిసినారితనమే. పిల్లలు చిన్ను బన్ను బుజ్జి విరిగిపోయిన పలక మీద ఒకే బలపంతో రాసుకుంటూ, రేపీ బలపం అయిపోతే మన పరిస్థితి ఏంట్రా అని సీరియస్గా చర్చించుకోవడం చూసి కుహుకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. వీళ్ళని ఇలా వదిలితే లాభం లేదు, వీరికి జీవితాన్ని ఆస్వాదించడం నేర్పించాలి, ఖర్చు పెట్టడంలో ఉన్న ఆనందాన్ని చూపించాలని కుహు ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. ఇక మరుసటి రోజు ఉదయం కుహు ఊరి మధ్యలో ఒక పెద్ద ప్రకటన చేసింది. కుహుబాతు గట్టిగా అరుస్తూ, వినండి వినండి పొదుపుపురం ప్రజలారా వినండి, పట్నం నుండి వచ్చిన నేను మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ తీసుకొచ్చాను. ఒకటి కొంటే ఒకటి ఉచితం. అవును, మీరు విన్నది నిజమే. నా దగ్గరున్న రంగురంగుల రుమాళ్లు, మెరిసే గాజులు, సువాసనలొచ్చే అత్తర్లు, ఏది కొన్నా దానితో పాటు మరొకటి పూర్తిగా ఉచితం. ఉచితం అనే పదం వినగానే పొదుపుపురం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిశ్శబ్దంగా ఉన్న గ్రామంలో పెద్ద గాలివాన మొదలైనట్టుగా పక్షులన్నీ తమ ఇళ్లలో నుండి బయటకు పరుగులు తీశాయి. అందరికంటే ముందు రెక్కలకు రాకెట్లు కట్టుకున్నట్టుగా చిచ్చుకాకి వచ్చి వాలింది. చిచ్చుకాకి ఆత్రంగా,
ఏంటి కోహో, నిజంగా ఉచితమా? ఏది కొన్నా ఉచితమా? కండిషన్లు ఏమైనా ఉన్నాయా? తర్వాత GST CGST అని అంటావా ఏంటి?
అలాంటిదేమీ లేవులే చిచ్చుగారు, ఒకటి కొనండి మరొకటి ఉచితంగా తీసుకోండి, సింపుల్. ఇంక చూసుకోండి, పొదుపుపురం మొత్తం కుహు చుట్టూ మూగింది. చిచ్చుకాకి ఒక ఎర్ర రుమాలు పట్టుకుని,
ఈ రుమాలెంత?
10 రూపాయలు.
10 రూపాయలా? దీనికి ఒకటి ఉచితమా? అయితే నేను 5 రూపాయలు ఇస్తాను. నాకు ఆ ఉచితంగా వచ్చే రుమాలు ఇచ్చేయి. కొని దాని గురించి తర్వాత ఆలోచిస్తాను.
కుహుబాతు నవ్వాపుకుంటూ, అలా కుదరదు చిచ్చుగారు, 10 రూపాయలు పెట్టుకుంటేనే మరొకటి ఉచితం. చిచ్చుకాకి కొంతసేపు ఆలోచించి,
సరేలే, నాకు ఒక డజన్ రుమాలు ఇవ్వు. అప్పుడు నాకు ఇంకో డజన్ ఉచితంగా వస్తాయి కదా. అంటే నేను 24 రుమాళ్లను కేవలం 120 రూపాయలకి పొందుతున్నాను. What a deal, what a deal
అంటూ తనలో తానే లెక్కలు వేసుకుని సంతోషపడింది. కుహు, ఆ ఆకుపచ్చ గాజులు ఎంత బాగున్నాయో, నాకొకటి కొంటే ఒకటి ఉచితమా? అయితే నేను మా బన్నుకి కూడా ఒకటి తీసుకుంటాను, వాడు కూడా వేసుకుంటాడు.
అమ్మా, నాకు గాజులొద్దు, ఆ మెరిసే బాల్ కొనివ్వ.
tuni picchuka ఒక చిన్న అత్తరు సీసా పట్టుకుని, కుహు, దీని వాసన బాగుంది, కానీ ఇది కొంటే ఇంకోటి ఉచితం కదా, ఆ రెండోదేం చేసుకోను, వాసన ఎక్కువైతే తలనొప్పొస్తుంది. పర్లేదు తుని గారు, మీ పక్కింటి వాళ్ళకి బహుమతిగా ఇవ్వచ్చు. ఆ మాట వినగానే తుని ముఖంలో రంగులు మారాయి. బహుమతిగానా?
అదంతా దండగ అని ఆ సీసాని అక్కడే పెట్టేసింది. గ్రామంలోని పక్షులన్నీ అవసరం ఉన్నా లేకపోయినా ఉచితం వస్తుందనే ఆశతో వస్తువులు కొనడం మొదలుపెట్టాయి. ఆ రోజంతా పొదుపుపురం ఒక పెద్ద సంతలా మారిపోయింది. చిచ్చుకాకి అయితే తన ఇంట్లో ఉన్న సామాన్ల కంటే ఎక్కువ సామాన్లను కొనేసింది. సాయంత్రానికి కుహు దగ్గరున్న సరుకంతా అయిపోయింది. పక్షులన్నీ తమకు దొరికిన ఉచిత వస్తువులను చూసుకుని బాగా మురిసిపోతున్నాయి. అప్పుడు కుహు అందర్నీ మళ్లీ పిలిచింది. పొదుపుపురం మిత్రులారా, ఈ రోజు మీరు చేసిన షాపింగ్కి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ వల్ల నాకు చాలా లాభం వచ్చింది. చిచ్చుకాకి గర్వంగా,
చూసావా, మేమంతా తెలివైన వాళ్ళం, ఎంత లాభం చేకూర్చామో నీకు.
అవును చిచ్చుగారు, అందుకే నేను సంపాదించిన ఈ డబ్బుతో మీ అందరికీ ఈ రోజు రాత్రికి ఒక పెద్ద విందు ఏర్పాటు చేస్తున్నాను. అందరూ రావాలి, కడుపు నిండా తినాలి, అంతా ఉచితమే. మళ్లీ ఉచితం అనే మాట వినగానే పక్షులన్నీ ఆనందంతో కేకలు వేశాయి. తమ డబ్బుతోనే విందు అని తెలిసినా ఉచితం అనే మాట వాళ్ళని సంతోషపెట్టింది. ఆ రాత్రి కుహుబాతు మాట నిలబెట్టుకుంది. ఊరి మధ్యలో పెద్ద పెద్ద దీపాలు పెట్టి రకరకాల వంటలతో అద్భుతమైన విందు ఏర్పాటు చేసింది. వేడివేడి బిర్యానీ, కమ్మటి కూరలు, తీయని పాయసం. ఆ వాసనలకే పొదుపుపురం పక్షుల కడుపులో ఆకలి నృత్యం చేయడం మొదలుపెట్టింది. Tuni picchuka, మహీగ్రద్ద వంటి వాళ్ళు కుహుకి వంటలో సాయం చేశారు. ఇక చిచ్చుకాకి ఒక ప్లేట్లు పట్టుకొని క్యూలో ముందు నిలబడి,
త్వరగా వడ్డించండి, నాకు చాలా ఆకలిగా ఉంది. నేను ఈ రోజు ఉదయం నుండి ఏమీ తినలేదు. ఈ విందు కోసమే కడుపు ఖాళీగా ఉంచుకున్నాను. నేను పెట్టిన డబ్బులకి సరిపడా తినాలి కదా.
అమ్మా, కొంచెం మెల్లగా, అందరూ ఉన్నారు.
విందు మొదలైంది. అందరూ ఆ రుచికరమైన భోజనాన్ని ఆస్వాదిస్తున్నారు. పిల్లలు కేరింతలు కొడుతూ ఇష్టమైనవి తింటున్నారు. అమ్మా, ఈ పాయసం ఎంత బాగుందో, మనం కూడా ఇంట్లో ఇలా చేసుకోవచ్చు కదా. చేసుకోవచ్చు బుజ్జి, కానీ అందరితో కలిసి తింటే ఆ రుచే వేరు. అప్పుడే కుహుబాతు మైక్ అందుకుంది. మిత్రులరా, ఈ విందు ఎలా ఉంది? పక్షులన్నీ ముక్త కంఠంతో చాలా బాగుంది అని అరిచాయి. ఈ విందు ఎవరి డబ్బుతో జరుగుతుందో తెలుసా? నా డబ్బుతో కాదు, మీ అందరి డబ్బుతో. ఈ రోజు మీరు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి ఈ రోజు మనందరినీ ఒక్కచోట చేర్చి ఈ ఆనందాన్ని పంచుకునేలా చేసింది. ఖర్చు పెట్టడం అంటే డబ్బును కోల్పోవడం కాదు, కొన్నిసార్లు ఆనందాన్ని, జ్ఞాపకాలను కొనుక్కోవడం. చూసారా మీ డబ్బు మీకెంత సంతోషాన్నిచ్చిందో? కుహు మాటలు విని పక్షులన్నీ ఆలోచనలో పడ్డాయి. చిచ్చుకాకి ముఖం మాడిపోయింది. చిచ్చుకాకి తనలో తాను,
అవును కదా, నా డబ్బుతోనే ఈ వింద అంటే నా డబ్బుతో వీళ్ళందరూ పండుగ చేసుకుంటున్నారా? అయ్యో నా డబ్బులు.
ఆ చిచ్చు, ఇప్పుడు కూడా డబ్బుల గురించేనా? చూడు పిల్లలు ఎంత సంతోషంగా ఉన్నారు, మనమంతా ఎంత ఆనందంగా ఉన్నాము. నువ్వు కొన్న వస్తువుల వల్ల వచ్చిన లాభంతోనే ఈ విందు. అంటే ఈ ఆనందంలో నీ భాగం కూడా ఉంది. చిచ్చుకాకి చుట్టూ చూసింది. నిజమే, ఊరంతా ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉంది. తన కొడుకు చిన్ను కూడా కడుపు నిండా తింటూ నవ్వుతున్నాడు. తన పిసినారితనం వల్ల తన కొడుక్కి ఇలాంటి ఆనందాన్ని తానెప్పుడూ ఇవ్వలేదని చిచ్చుకి మొదటిసారి అనిపించింది. చిచ్చుకాకి ఒక పెద్ద బిర్యానీ గిన్నె వైపు చూస్తూ,
కుహు, ఆ బిర్యానీ కొంచెం పార్సల్ చెయ్యొచ్చా? రేపు ఉదయానికి పనికొస్తుంది.
ఆ మాట వినగానే పక్షులన్నీ నవ్వాయి. చిచ్చు, ఇంకా నీ పిసినారితనం పోలేదా? విందంటే ఇక్కడే అందరితో కలిసి తినాలి, ఇంటికి తీసుకెళ్లకూడదు. చిచ్చుకాకి సిగ్గుతో తలదించుకుంది. కాని ఆ క్షణం తనలో ఏదో మార్పు రావడం మొదలైంది. తను కూడా అందరితో కలిసి నవ్వుతూ భోజనం చేసింది. జీవితంలో మొదటిసారి ఖర్చు పెట్టడంలో కూడా ఆనందం ఉందని తెలుసుకుంది. ఆ రోజు తర్వాత పొదుపుపురం పూర్తిగా మారిపోలేదు, కాని వాళ్ళల్లో చాలా మార్పొచ్చింది. అప్పుడప్పుడు అందరూ కలిసి డబ్బులేసుకుని ఇలాంటి విందులు చేసుకోవడం మొదలుపెట్టారు. చిచ్చుకాకి కూడా పూర్తిగా మారకపోయినా అప్పుడప్పుడు తన కొడుకు చిన్ను కోసం చిన్న చిన్న ఖర్చులు చేయడం నేర్చుకుంది. కుహుబాతు వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ పిసినారి గ్రామానికి జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో నేర్పించి ఒక కొత్త వెలుగును నింపింది. పక్షుల గ్రామం ఒక అందమైన పల్లెటూరు. అక్కడుండే పక్షులంతా పొలాలనే నమ్ముకుని కష్టపడతారు. వారికి పొలం పనులు తప్ప వేరే ప్రపంచం తెలియదు. రోజంతా ఎండలో పనిచేసి సాయంత్రం అందరూ కలిసి కబుర్లు చెప్పుకొని హాయిగా నిద్రపోవడమే వారి జీవితం. ఒకరోజు పక్షులంతా పొలానికి వెళ్లారు. ఆ రోజు ఎండ ఎంత ఎక్కువగా ఉందంటే భూమి కూడా నిప్పుల కొలిమిలా మారింది. ఆ వేడికి పక్షులు అల్లాడిపోయారు. tuni picchuka ముఖం తుడుచుకుంటూ, అమ్మో, ఈరోజు ఎండ మామూలుగా లేదు. ఇది ఎండాకాలమా వర్షాకాలమా అస్సలు అర్థం కావట్లేదు. చిచ్చుకాకి నిట్టూర్చుతూ,
తుని, నన్ను అడగొద్దు. ఈ ఎండకు నా శరీరం సగం కరిగిపోయినట్టయిపోయింది. ఎంత వేడిని ఈ భూమి ఎలా తట్టుకుంటుందో.
నిజమే చిచ్చు, మనం కనీసం ఒక గంట పాటు చెట్టు కింద కూర్చొని ఆ తర్వాత మళ్ళీ పని మొదలు పెడదాం. లేదంటే ఈ ఎండకు మనమే వాడిపోతాం.
ఆ చోటు చెప్పింది నిజమే. వ్యవసాయం ముఖ్యం, కానీ ఆరోగ్యం ఇంకా ముఖ్యం. పదండి, ఆ పెద్ద మామిడి చెట్టు కింద కాసేపు కూర్చుందాం. పొలాల పనులు కొంచెం ఆలస్యమైనా పర్లేదు.
అలా అందరూ కలిసి పొలం గట్టు దాటి పెద్ద మామిడి చెట్టు కింద చేరారు. ఇక పిల్లలేమో బుజ్జి పిచ్చుక, చిన్నుకాకి, బన్ను చిలుక ఆ చెట్టు చల్లదనానికి వెంటనే ఆడుకోవడం మొదలుపెట్టారు. అమ్మా, ఇక్కడ ఎంత చల్లగా ఉందో! పొలంలో పని చేయాలంటే ఎంత కష్టమో కదా. అవును బుజ్జి, అందుకే కదా మనం కష్టపడతాం. ఈ కష్టం వల్లే మనకు పంట పండుతుంది.
అవును, ఈ ఎండలో చిచ్చు అమ్మ పొలంలో పనిచేస్తుంటే ఆ పొలం కూడా నిప్పుల కొలుములో మారిపోయింది.
చిచ్చుకాకి చిన్నుని కోపంగా చూస్తూ,
నీ గోల ఆపరా. నేను పొలంలో పని చేయడం నీకు నచ్చలేదా? నువ్వు వెళ్ళి నా పొలానికి నీళ్లు పోయాలి, అప్పుడే తెలుస్తుంది.
కాసేపు విశ్రాంతి తీసుకున్నాక మళ్లీ పని మొదలుపెట్టారు. మధ్యాహ్నం వేళ అందరూ కలిసి కష్టపడి పొలాల పనులు పూర్తి చేశారు. సాయంత్రం ఇంటికి వెళ్లడానికని సిద్ధమయ్యారు. ఈ రోజు పని చాలా ఎక్కువగా ఉంది. నా వ్యవసాయం పనులు కొంచెం ఆలస్యమయ్యాయి. అయినా ఈ రోజు చేసిన పని సంతృప్తిగా ఉంది. నిజమే, ఈ ఎండలో పని చేయాలంటే ఎంత కష్టమో, కానీ పంట పండితే ఆ సంతోషమే వేరు కదా. ఇక సాయంత్రం అందరూ గ్రామం మధ్యలో ఉన్న వేప చెట్టు కింద కలుసుకున్నారు.
అక్కడ చోటు చిలుక వేడి వేడి టీ తెచ్చి ఇచ్చింది. ఈ రోజు ఎండలో పనిచేసినందుకు ఈ వేడి వేడి టీ తాగితే అలసట పోతుంది. ధన్యవాదాలు చోటు. ఈ రోజు నా పొలంలో కలుపు తీయడం చాలా కష్టంగా అనిపించింది. నేననుకున్న దానికంటే ఎక్కువ కష్టపడ్డాను.
అవునవును, నేనైతే ఈ ఎండకు చచ్చిపోయాను. మళ్ళీ రేపు కూడా ఇంతే పనుంది. నా వ్యవసాయం పనుల గురించి ఆలోచిస్తేనే నాకు నిద్ర పట్టదు.
అలా ఆలోచించకు చిచ్చు, అంత మంచి జరుగుతుంది. కష్టపడి పని చేస్తే దేవుడు తప్పకుండా మనకు మంచి చేస్తాడు.
అందరం హాయిగా కబుర్లు చెప్పుకుందాం. రేపటి వ్యవసాయం గురించి తర్వాత మాట్లాడుకుందాంలే. నేను రేపొద్దున్నే వరి నాట్లు వేయాలి, అందుకే ఈ రోజు తొందరగా పడుకోవాలి. చాలాసేపు ముచ్చట్లు చెప్పుకున్న తర్వాత సమయం మించిపోవడంతో అందరూ తమ ఇళ్లకు బయలుదేరారు. పిల్లలు అప్పటికే ఆడుతూ అల్లరి చేస్తూ అలసిపోయి నిద్రలోకి జారుకున్నారు. పెద్దలు కూడా హాయిగా నిద్రపోయారు. అందరూ నిద్రలోకి జారుకున్న కాసేపటికే వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న ఆకాశం ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో నిండిపోయింది. మొదట్లో మెల్లగా పడిన వర్షం క్షణాల్లోనే భారీగా మారింది. ఆ భారీ వర్షానికి పక్షులు భయపడి లేచారు. tuni picchuka ఉలిక్కిపడి లేచి, అయ్యో, ఈ వర్షం చాలా పెద్దదిగా ఉంది. ఇంత భారీ వర్షం ఎప్పుడూ రాలేదు. bujji pichuka కంగారుగా, అమ్మా, ఈ ఉరుములు మెరుపులు చూస్తుంటే నాకు భయంగా ఉంది. మన ఇల్లు కొట్టుకుపోతుందేమో. కంగారు పడకు బుజ్జి, మనం సురక్షితంగా ఉన్నాం. ఈ వర్షం మన పొలాలకు ఎంత మంచి చేస్తుందో. మరోవైపు చిచ్చుకాకి ఇంట్లో గోల మొదలైంది. చిచ్చుకాకి తల పట్టుకొని,
వామ్మో, నా ప్రాణం పోయింది. ఈ వర్షం నా పొలం ఎత్తుకుపోతుంది. చిన్న, నా గొడ్డలెక్కడ్రా? నేను వెళ్ళి పొలం గట్టును సరిచేస్తాను.
అమ్మో, ఈ తుఫాన్లో నువ్వు బయటకు వెళ్తే ప్రమాదం. పొలం పోతే పోని, నువ్వు ప్రాణాలతో ఉంటే చాలు.
ఏంటి, నువ్వు నన్ను వ్యవసాయం వదిలేయమంటున్నావా? నా పంట నాశనం అయితే నేనేడుస్తాను.
చోటు చిలుక ఇంట్లో కూడా అదే పరిస్థితి. చోటు చిలుక భయంతో వణుకుతూ తుని ఇంటికి పరుగు పెట్టింది. చోటు చిలుక తుని తలుపు తట్టి,
తుని, తలుపు తీయండి, నా ఇల్లు వణుకుతోంది, పన్ను కూడా భయపడుతున్నాడు.
tuni picchuka తలుపు తీసి లోపలికి తీసుకుంటూ, చోటు, కంగారు పడకు, ఈ వర్షం పెద్దదే, మనమందరం కలిసుంటే ధైర్యంగా ఉంటుంది. కుహుబాతు, లూసీ పావురం, మహీగ్రద్ద కూడా ఒక్కొక్కరుగా తుని ఇంటికి చేరుకున్నారు. తుని ఇల్లు కొంచెం గట్టిగా ఉండడంతో అందరూ అక్కడ ఆశ్రయం పొందారు.
ఈ వర్షం దేవుడు మనకు కోపం తెచ్చుకున్నాడు అనుకుంటా. లేదంటే ఇంత రాత్రిపూట ఇంత భయంకరంగా వర్షం ఎందుకు పడాలి?
చిచ్చుకాకి వర్షంలో తడుస్తూ తుని ఇంటికొచ్చి,
ఈ వర్షం ఖచ్చితంగా తుని పని. తన వ్యవసాయంలో ఎక్కువ పంట పండాలని నాశనం చేయడానికి దేవుడికి మొక్కి ఉంటుంది.
tuni picchuka నవ్వుతూ, చిచ్చు, నువ్వు మరీను. వ్యవసాయం చేసే మనకు వర్షం శత్రువు కాదు, మిత్రుడు. కాకపోతే ఈసారి కొంచెం అతిగా వచ్చింది. అవును అవును చిచ్చు, నా గూడు కొట్టుకుపోయింది. ఇప్పుడు మనం ఈ వర్షం ఆగేదాకా ఇక్కడే ఉండాలి.
అమ్మో, మనం ఈ రాత్రిని సరదాగా మారుద్దాం. తుని అత్త వంట చేసి పెడితే అందరం తిందాం.
నిజమే, ఈ చల్లని రాత్రిలో వేడి వేడి వంటకాలు తింటే ఎంత బాగుంటుందో. tuni picchuka అందరికీ వేడివేడి రాగి అంబలి చేసి ఇచ్చింది. అందరూ తాగి వర్షం ఆగేదాకా కూర్చున్నారు. మరుసటి రోజు ఉదయం తేలికపాటి వెలుతురొచ్చింది. వర్షం పూర్తిగా ఆగింది. పక్షులంతా తుని ఇంట్లో నుండి బయటకొచ్చి చూశారు. ఊరంతా నీటితో బురదతో నిండిపోయింది. చిచ్చుకాకి పొలం వైపు పరిగెత్తుతూ,
నా పొలం, నా వ్యవసాయం.
అందరూ తమ పొలాల దగ్గరికి వెళ్లారు. పొలాలన్నీ నీట మునిగిపోయాయి. కొన్ని చోట్ల పొలాల గట్లు కూడా కొట్టుకుపోయాయి. అయ్యో, నా పొలం కూడా మునిగిపోయింది. ఈసారి పంట వస్తుందో లేదో. చిచ్చుకాకి ఏడుస్తూ,
నా ఎరువంతా కొట్టుకుపోయింది. నా నష్టం ఎవరు పొడుస్తారో? ఇది ఖచ్చితంగా తుని వల్లే జరిగింది.
చిచ్చు, ఎందుకలా మాట్లాడుతున్నావు? వర్షం మన చేతుల్లో లేదు కదా. ఎలా జరగాలని ఉంటే అలానే జరుగుతుంది. మనం దీన్ని ఆపలేం కదా. నిజమే చిచ్చు, వ్యవసాయంలో కష్టం ఉంటుంది. మనమందరం కలిసి ఈ నష్టాన్ని భరించాలి. ఆ సరేలే, ఇప్పుడు నష్టం గురించి మాట్లాడొద్దు. మన పొలాలను ఎలా బాగు చేసుకోవాలో ఆలోచిద్దాం.
అవును, ఈ పొలం గట్టు కొట్టుకుపోయింది. నేను వెళ్ళి దాన్ని సరిచేస్తాను.
బొన్ను, నేను కూడా నీకు సాయం చేస్తాను. మనమిద్దరం కలిసి సరిచేద్దాం.
అలా అందరూ కలిసి పొలాల పనులు మళ్లీ మొదలుపెట్టారు. మధ్యాహ్నం వరకు కష్టపడి పనిచేసి నష్టాన్ని తగ్గించుకున్నారు. సాయంత్రం అందరూ మళ్లీ వేప చెట్టు కింద కలిశారు. ఈరోజు పని చాలా కష్టంగా ఉంది. అయినా మనం నష్టాన్ని కొంచెం తగ్గించుకోగలిగాం. చిచ్చుకాకి నిట్టూర్చుతూ,
అవునవును, నేను నా వ్యవసాయాన్ని వదిలేద్దామనుకున్నాను, కానీ తుని చెప్పిన మాటలు, మీ సాయం చూసి మళ్ళీ పని మొదలు పెట్టాను.
అలాగే చిచ్చు, మనమందరం వ్యవసాయం చేసుకునే వాళ్ళం. ఒకరికొకరు సాయం చేసుకుంటేనే కదా పంట పండుతుంది. రాత్రి మళ్లీ వర్షం. అందరూ తమ కష్టాల గురించి, పొలాల గురించి మాట్లాడుకుంటూ ఉండగా చిచ్చుకాకి మళ్లీ గోల మొదలుపెట్టింది.
అందరూ వినండి, ఈ రోజు వర్షం రాదు. నేను చూశాను, ఆకాశంలో చందమాముంది, చుక్కలు కూడా ఉన్నాయి. వర్షం వస్తుంటే చుక్కలు ఎలా కనిపిస్తాయి? వర్షం రాదు, హాయిగా పడుకోవచ్చు.
చిచ్చు, నువ్వు మరీను. ఆకాశం ఎప్పుడైనా మారొచ్చు. వ్యవసాయం గురించి భయపడడం మానేసి హాయిగా పడుకో. చిచ్చు, నువ్వు చెప్పింది నిజం కావచ్చు, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి. వర్షం వచ్చినా రాకున్నా మనం సురక్షితంగా ఉండాలి.
వర్షం రాదు, నేను నా వ్యవసాయం గురించి పందెం కాస్తాను. చందమాముంది కదా, నన్ను నమ్మండి.
అందరూ నవ్వుకున్నారు. చిచ్చుకాకి మాటలు విని వర్షం రాదని అనుకున్నారు. అందరూ తుని ఇంట్లోనే అంబలి తాగి తమ ఇళ్లకు వెళ్లారు. అందరూ హాయిగా నిద్రపోతున్న కాసేపటికి అర్ధరాత్రి మళ్లీ భారీ వర్షం మొదలైంది. ఈసారి ఉరుములు మెరుపులు ఇంకా భయంకరంగా ఉన్నాయి.
చిచ్చుకాకి భయంతో లేచి అరుస్తూ,
అమ్మో, చందమామ నన్ను మోసం చేసింది. చుక్కలు కూడా అబద్ధం చెప్పాయి. వర్షం మళ్ళీ వచ్చింది.
అమ్మో, నువ్వు పందెం ఓడిపోయావు. నేను నీకు ముందే చెప్పాను, ఆకాశం ఎప్పుడైనా మారొచ్చు.
నువ్వు నన్ను తిడుతున్నావా? tuni picchuka వల్లే ఇలా జరిగింది.
tuni picchuka ఇంటి దగ్గర అందరూ మళ్లీ చేరారు. చిచ్చుకాకి వర్షంలో తడుస్తూ తుని ఇంటి తలుపు గట్టిగా తట్టింది.
తుని, తలుపు తీయండి. నా చందమామ అబద్ధం చెప్పింది. నా పొలం మళ్ళీ మునిగిపోతుంది.
tuni picchuka తలుపు తీసి చిచ్చుని లోపలికి తీసుకుంటూ, చిచ్చు, చూసావా, ప్రకృతి మన చేతుల్లో లేదు. మనం పందెం కాకుండా కష్టపడి పనిచేయాలి.
ఆ, నువ్వు ఆ చందమామను నమ్మి తుని మాట వినలేదు కదా, అందుకే ఇలా జరిగింది.
నేను చందమామను నమ్మను, కానీ వ్యవసాయం అంటే ఎంత కష్టమో తెలుసా?
అమ్మా, చిచ్చు అత్తకు నీతి చెప్పకు. వర్షం వస్తోంది, అందరూ సురక్షితంగా ఉండాలి.
tuni picchuka అందరికీ రాగి అంబలి చేసి ఇచ్చింది. ఆ అర్ధరాత్రి వర్షాలు పక్షుల గ్రామానికి నిద్ర లేకుండా చేసి పంట పొలాలకు కొంత నష్టం కలిగించినా ఆ నష్టాన్ని మర్చిపోయేంత సరదా ఆ స్నేహంలో దొరికింది. అందరూ కలిసి హాయిగా నవ్వుతూ ఆ రాత్రిని గడిపారు.